తైలాభిషేకం పెద్ద వ్యాపారం అయి కూర్చుంది. నెలలో ఒక రోజు ఒక ప్లేస్ ని సెలెక్ట్ చేసుకోవడం, ఆ ప్లేస్ కి శుభ్రం డబ్బాలు డబ్బాలు నూనె తెచ్చేయడం, జిడ్డు జిడ్డు చేసి పంపించేయడం. అరే నాయన, శరీరాలు జిడ్డెక్కడం వల్ల సబ్బుతో కడుక్కోవాలి తప్ప ఉపయోగం ఏమి ఉండదు. శరీరాలు కాదురా జిడ్డెక్కాల్సింది, హృదయాలకున్న జిడ్డు తొలగాలంటే దేవుని వాక్యం అనే సబ్బుతో కడుక్కోండి. అర్థమైందా? దేవుని వాక్యం అనే సబ్బుతో కడుక్కుంటే హృదయాలకున్న ఆ పాపం అనే జిడ్డు తొలగిపోద్ది, పశ్చాత్తాపం మొదలవుతుంది. అది మానేసి శరీరాలు జిడ్డెక్కించుకుని కొబ్బరి నూనె శుభ్రం ఒంటి నిండా రాసుకుని ఊరేగుతాం అంటారేంటి? బుద్ధి లేకుండా, జ్ఞానం లేకుండా. మనల్ని మనం కడుక్కోవాల్సింది బుద్ధితో, జ్ఞానంతో మన హృదయాలు కడుక్కోవాలి, హృదయాలు సంస్కరింపబడాలి. కాబట్టి అభిషేకం పరిశుద్ధాత్మ వలన జరిగేదే తప్ప మానవుడు నూనెతో చేయడానికి ఇది పాత నిబంధన కాలం కాదు. పాత నిబంధన కాలపు ఆచారాలు వేరు. కంటికి కన్ను పంటికి పన్ను తీసేశాడు. అలాగే ఆ తైలాభిషేకం కూడా తీసేశాడు. ఇప్పుడున్న అభిషేకం పరిశుద్ధాత్మ అభిషేకం. మిమ్మల్ని అడుగుతున్నాను సూటిగా, పరిశుద్ధాత్మ అభిషేకం గొప్పదా, నూనె అభిషేకం గొప్పదా? పరిశుద్ధాత్మని కంటే కొబ్బరి నూనె గొప్పదా? కొబ్బరి నూనె పోస్తే హృదయాలు బాగుపరచబడతాయా? పరిశుద్ధాత్మని అభిషేకం వల్ల హృదయాలు బాగుపరచబడతాయా? ఆయన నేరుగా మీలోనికి వస్తానంటుంటే ఆయన వద్దంట మనకి. మరేం కావాలి? జిడ్డెక్కి పోవాలి. ఒళ్ళంతా కొబ్బరి నూనె చిమ్ముకుని ఏం చేద్దామని మీరు? ఇదేం పద్ధతి? ఏం నేర్చుకుంటున్నారు? ఎవరు నేర్పిస్తారు? ఎప్పుడు బాగుపడతారు?